KBR news కి స్వాగతం.
జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో పిహెచ్సిలో పనిచేస్తున్న హెల్త్ సూపర్వైజర్ కనకరాజును తక్షణమే సస్పెండ్ చేయాలని సోమవారం ఆశా వర్కర్లు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఆశా వర్కర్స్ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు జి బేబీ రాణి ఆధ్వర్యంలో పిహెచ్సి ఎదుట కనకరాజును తక్షణమే సస్పెండ్ చేయాలని, దళిత నాయకుడని చెప్పుకుంటున్న పులి ప్రసాద్ను అరెస్టు చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బేబీ రాణి మాట్లాడుతూ పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు మహిళలను చూడకుండా దుర్భాషలాడటం చాలా దారుణమైన చర్యలన్నారు. ఈ విషయంపై జిల్లా అధికారులకు విన్నవించగా కనకరాజుతో కుమ్మక్కైన వైద్యుడు శివబాబులు ఇద్దరు ఎమ్మెల్యేహెచ్పీలను ఇద్దరిని పిహెచ్సి పరిధిలోని ట్రాన్స్ఫర్ చేశారు. కానీ వారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలిపారు.
పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ శివబాబు, అలాగే హెచ్ఎస్ కనకరాజు, వీళ్ళిద్దరూ మహిళల్ని చాలా అవమానకరంగా చూస్తున్నారు. మహిళల పట్ల చాలా దురుసుగా ప్రవర్తించడం ఒకటే కాదు, సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ ఒక ఆశా వర్కర్లే కాదు, ఆశా వర్కర్లనే అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఆ పరిధిలో పనిచేస్తున్న ఆ ఎమ్మెల్యేహెచ్వీలని అలాగే ఏఎన్ఎంస్ని అందరినీ కూడా వాళ్ళిద్దరూ సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ అండగా ఎవరో ఒక ఇద్దరు విలేకరులు ఉన్నారంట అని చెప్తున్నారు, నకిలీ విలేకరులు ఏమో మరి వాళ్ళు. అలాగే పులి ప్రసాద్ అని చెప్పి ఒక దళిత నాయకుడు అని చెప్పుకుంటూ అంబేద్కర్ బొమ్మ పెడతాడు, లేదా జ్యోతిరావు పూలే ఆ బొమ్మ పెడతాడు. కానీ అదే దళిత మహిళల్ని వేధింపులకు గురి చేస్తున్నాడు. అతని మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వాలనుకున్నాం, అతను కూడా తక్షణం పోలీసులు అరెస్ట్ చేయాలి. అయితే డాక్టర్ శివబాబుని, హెచ్ఎస్ కనకరాజుని ఇద్దరిని కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారంటే మళ్ళీ ఇక్కడికే సూరంపాలెం ఏమో హెచ్ఎస్ ట్రాన్స్ఫర్ చేశారు, కేపీపురం డాక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు. కానీ మేము కోరుకునేది ఏంటంటే కోరిక కాదు, వాళ్ళ శిక్ష పడాలి అంతే తప్ప వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కాదు సరైన శిక్ష. వాళ్ళ అవసరమైతే శాఖపరమైన ఎంక్వైరీ జరపాలి. ఎవరైతే వేధింపులకు గురయ్యారో ఆ మహిళలందరినీ కూర్చోబెట్టి మాట్లాడాలి. ఆ రకంగా మాట్లాడి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి అప్పుడు వాళ్ళు సస్పెండ్ చేయాలి, అంతే తప్ప ట్రాన్స్ఫర్లు కాదు. అందుకోసమనే ఈ రోజున ఇక్కడ ఆందోళన చేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు కలెక్టర్ గారిని కూడా కలుస్తాం, డిఎంఎన్హెచ్ గారిని ఆల్రెడీ కలిసి 2-3 సార్లు వాళ్ళకి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ ఎంక్వైరీ చేశారు, చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ సరైన శిక్ష కాదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, ఇది మా డిమాండ్. కాబట్టి ఇప్పటికైనా మహిళలు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్నాళ్ళైంది, ఇప్పటికే కనకరాజు అనే వ్యక్తి ఆల్రెడీ 2-3 సార్లు సస్పెన్షన్ గురయ్యాడు.
బదిలీపై ఎక్కడికో పంపించేశారు, అయినా బుద్ధి రాలేదు. నేటికి కూడా గడి తింటా ఉన్నాడు. అతనికి ఈ పెళ్లికాని ప్రసాద్ లాగా ఈ డాక్టర్ ఉన్నాడు శివబాబు, అతనికి ఎందుకు? అతను భార్య కావాలంటే పెళ్ళాడాలి, ఇది ఏదో ఒక అమ్మాయిని చూసుకుని, అంతేగాని కనిపించిన ఏ నెమ్మనెల్లా కనిపించిన ఆశా వర్కర్నెల్లా కనిపించిన మహిళలెల్లా అసభ్యకర పదజాలాలతో దూషింతా ఉంటే చెంప పగల కొడతారు, ఊరుకోరు. ఎందుకని ఊరుకుంటారు మహిళలు? కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈ నెలలో జరుగుతుంది. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అటువంటి మహిళా దినోత్సవం ఈవేళ ప్రపంచం అంతా జరుపుకుంటుంటే దుర్మార్గంగా వీళ్ళిద్దరూ మహిళల్ని అసభ్యకరంగా వాళ్ళు ప్రవర్తించడం, మహిళల పట్ల వాళ్ళకేమో ఈ తొట్టు గ్యాంగ్ అంతా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏంటి దుర్మార్గం? కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, ఎస్పీ గారు జోక్యం చేసుకోవాలి, డిఎంహెచ్ఓ గారు జోక్యం చేసుకున్నారు, కానీ ఆ జోక్యం సరిపోదు, వాళ్ళు మాత్రం సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. G Babyrani, AP ASHA workers union జిల్లా గౌరవ అధ్యక్షురాలు, సిఐఎన్డి వైస్ ప్రెసిడెంట్.